అందరికీ నమస్తే అండి. Welcome to Lalitha's World. నేడు శ్రీరామచంద్రుని ధర్మపత్ని అయిన సీతమ్మ తల్లి జన్మదినము. జానకి జయంతి లేదా సీతాష్టమి అంటారు. మిథిలా నగరానికి రాజు అయిన జనక మహారాజుకు యజ్ఞభూమిలో లభించిన పుత్రిక ఈ జానకీ మాత. మన హిందూ ధర్మంలో జానకీ మాతకు ప్రత్యేక స్థానం ఉంది. ప్రేమ, సహనము, త్యాగానికి ప్రతీక సీతమ్మ తల్లి. కష్ట సమయంలో కూడా భర్త చేయి వదలకుండా అడవులకు వెళ్ళి కష్టాలు అనుభవించింది. మరి అలాంటి సీతమ్మ తల్లి జన్మదినం నేడు. ఆ అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఒక పీటపై ఎర్రటి వస్త్రాన్ని పరిచి సీతారాముల చిత్రపటాన్ని పెట్టుకొని పసుపు, కుంకుమ మరియు పూలతో అలంకరించుకోవాలి. తర్వాత సీతమ్మ వారికి ఎర్రటి చీర, పూలు, గాజులు, సింధూరము సమర్పించి 16 రకాల సౌభాగ్య వస్తువులతో షోడశోపచార పూజ చేయాలి. సీతారాముల అష్టోత్తరాన్ని తప్పకుండా చదువుకోవాలి. తర్వాత పిండి వంటలు, పండ్లు నైవేద్యంగా సమర్పించి హారతి ఇవ్వాలి. తర్వాత 5 లేదా 9 మంది సుమంగళి స్త్రీలకు పసుపు, కుంకుమ, పూలు, గాజులను ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహంతో అఖండ సౌభాగ్యం కలుగుతుంది. ఈ రోజున ఎవరైతే సీతారాములను భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయని, సమస్యలన్నీ తీరి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారని పండితులు చెబుతున్నారు. జై శ్రీరామ్, జై జై సీతారాం.